నమస్కారం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నమస్తే. బిజెపికి చావు డప్పు కొట్టే రోజులు ఎంతో దూరంలో లేవు. అన్ని నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ఇష్టానుసారంగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే అసహ్యం వేస్తుంది. డీలిమిటేషన్తో సౌత్కు నష్టం జరుగుతుందని చెప్పి అన్ని పార్టీలు అంటుంటే కూటమి పార్టీలన్నీ కూడా కూడబలుకుకొని ఇలాంటి కుట్రలు చేస్తే తెలుగు ప్రజలే కాదు, దక్షిణాది రాష్ట్రాల ప్రజలందరూ కూడా బీజేపీని పాతాళంలోకి తొక్కడం ఖాయం. ఇక్కడ ఉన్న సొంటకాయ బీజేపీ నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే ఒక రకంగా ఎంత అవగాహన లేని పరమానంద శిష్యులుగా కనబడతారు. కేవలం కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ అధిష్టానానికి తొత్తులుగా, లేదంటే వాళ్ళ అడుగులకు మడుగులొత్తే సన్నాసులుగా మారింది తప్పితే దక్షిణాదికి జరగబోతున్న నష్టాన్ని పసిగట్టి ఈ ప్రాంత రాజకీయ పక్షాలన్నీ కూడా ఏకమై ఒకతాటి మీదకి వస్తే రాజకీయాలు చేస్తున్న దద్దమ్మల్లారా, రేపు మిమ్మల్ని ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు భవిష్యత్తులో ఉంటాయి. మీకొచ్చిన సీట్లు ఇక్కడ ప్రజలేసిన ఓట్లతోనే వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఎంపీలు, మంత్రులు, ఇతరత్ర బీజేపీ నాయకులు.